నమస్తే, welcome to focus. Pahalgam దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్, దానికి కొనసాగింపే ఆపరేషన్ కెల్లర్. జమ్మూ కాశ్మీర్లో టెర్రర్ హంట్ కొనసాగుతోంది. ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా లాక్కొచ్చి కాల్చేస్తున్నారు. ఎక్కడ రెక్కి వేసినా డొక్కలు చించి డోలు కడుతున్నారు. డ్రోన్లతో కనిపెడుతున్నారు. డేగ కళ్లతో కాపు కాస్తున్నారు. టెర్రరిస్టుల ఏరువేతే లక్ష్యంగా సాగుతున్న ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు ఆరుగురు ఖతమయ్యారు. టెర్రర్ హంట్ ఇదే వాటి స్పెషల్ ఫోకస్. జమ్మూ కాశ్మీర్లో టెర్రర్ హంట్ కొనసాగుతోంది. రెండు రోజుల వ్యవధిలో రెండు సార్లు ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో జైషే మహమ్మద్ ముఠాకు చెందిన ముగ్గురు ఉగ్రవాదులు ఖతమయ్యారు. ఇవాళ చనిపోయిన ముగ్గురులో ఆసిఫ్ షేక్ పెహల్గాం ఉగ్రదాడి నిందితుడని తెలుస్తోంది. అంతకుముందు మరొక ముగ్గురిని మట్టుబెట్టారు. ఆపరేషన్ సింధూర్కిది కంటిన్యూగా భావించిన భద్రతా దళాలు ఉగ్రముఠా ఏరువేతను మొదలుపెట్టింది.
పహల్గాం దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్ కెల్లర్ కంటిన్యూ అవుతుంది. నలభై ఎనిమిది గంటల వ్యవధిలో రెండోసారి ముగ్గురు ఉగ్రవాదులను ఎన్కౌంటర్లో మట్టుబెట్టాయి. షోపియాన్ ప్రాంతంలోని జిన్పాథర్ కెల్లర్లో చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే తోయిబాకు చెందిన ఉగ్రవాదులుగా గుర్తించారు. కశ్మీర్ లోయలో పలు దాడులకు పాల్పడినట్లు భద్రతా బలగాలు వెల్లడించాయి. చనిపోయిన వారు ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్ వనీ, యావర్ అహ్మద్ భట్గా గుర్తించారు. ఈ ముగ్గురిలో ఆసిఫ్ షేక్ పహల్గాం ఉగ్రదాడి నిందితుడని చెబుతున్నారు. మరో ఇద్దరు ఉగ్రవాదుల్ని జైషే మహమ్మద్ గ్రూప్నకు చెందిన వారిగా గుర్తించారు. ఈ ఎన్కౌంటర్కు ముందు ఉగ్రవాదుల కదలికలను అధికారులు డ్రోన్ ద్వారా గుర్తించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ షెడ్లో ఉగ్రవాదులు దాక్కున్నట్లు ఈ డ్రోన్ వీడియోలో స్పష్టమవుతుంది. అక్కడ ఉగ్రవాదులున్నారని పక్కాగా నిర్ధారించుకున్న తర్వాతే ఆర్మీ అటాక్ చేసినట్లు తెలుస్తోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ముష్కరుల్ని వెంటాడి వేటాడి చంపుతామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదులు ఎక్కడ నక్కినా వదిలేది లేదని, ఇళ్లల్లోకి దూరి మరీ చంపేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ హెచ్చరించారు. దీనికి తగ్గట్టుగానే రెండు రోజుల వ్యవధిలో ఆరుగురు ఉగ్రవాదుల్ని హతమార్చాయి మన భద్రతా దళాలు. భద్రతా దళాల హిట్ లిస్టులో ఉన్న పద్నాలుగు మందిలో ఆరుగురు హతమయ్యారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ రైసీ ప్రాంతంలో కూంబింగ్ జరుగుతుంది. బాగా ప్రాంతంలో అనుమానాస్పద కదలికలను గుర్తించారు. దీంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఆపరేషన్ కెల్లర్ ఇండియన్ ఆర్మీ చేపట్టిన మరో సక్సెస్ఫుల్ ఆపరేషన్. సింధూర్ తర్వాత ఫస్ట్ ఎన్కౌంటర్ కావడంతో ఆపరేషన్ కెల్లర్ చర్చనీయాంశమైంది. ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా బలగాలు ఆపరేషన్ కెల్లర్ స్టార్ట్ చేశాయి. పక్కా సమాచారంతో మొదట ముగ్గురు టెర్రరిస్టులను ఎన్కౌంటర్ చేశారు. తర్వాత మరో ముగ్గురిని లేపేశారు. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలకు ఉగ్రవాదులకు మధ్య భీకర పోరు జరిగింది. షోపియాన్లోని జంపాత్రి కెల్లర్ ప్రాంతంలో నలుగురు ఉగ్రవాదులున్నారన్న నిఘా వర్గాల సమాచారంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. వెంటనే ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. షోపియాన్ ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తుండగా ఉగ్రవాదులు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. దీంతో భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. ఎదురుకాల్పులు జరిపాయి. దాదాపు మూడు గంటల పాటు ఎన్కౌంటర్ జరగ్గా ముగ్గురు ముష్కరులు హతమయ్యారు. వీరిని లష్కరే తోయిబాకు చెందిన వారిగా గుర్తించారు. అటవీ ప్రాంతంలో జరిగిన ఈ ఎన్కౌంటర్పై ఇండియన్ ఆర్మీ ఎక్స్లో పోస్ట్ చేసింది. దీనికి ఆపరేషన్ కెల్లర్ అని పేరు పెట్టింది. రాష్ట్రీయ రైఫిల్స్ విభాగం ఇచ్చిన ఖచ్చితమైన సమాచారంతో ఆ ఆపరేషన్ చేపట్టినట్టు తెలిపింది. మరికొందరు టెర్రరిస్టులు ఉండొచ్చన్న సమాచారంతో సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఇక ఎన్కౌంటర్లో మృతి చెందిన టెర్రరిస్టుల్లో షాహిద్ కుటాయ్ అనే ఉగ్రవాది రెండు వేల ఇరవై మూడులో లష్కరే తోయిబాలో చేరినట్లు తేలింది. హీరాపుర ప్రాంతంలో స్థానిక బీజేపీ నేత హత్యలో అతడి ప్రమేయముంది. మరొక ఉగ్రవాదిని అద్నాన్ షఫీ దార్గా గుర్తించారు. అతడు రెండు వేల ఇరవై నాలుగులో లష్కరేలో చేరాడు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వాచి అనే ప్రాంతంలో స్థానికేతర కార్మికుడి హత్యకు పాల్పడ్డాడని భద్రతా వర్గాలు వెల్లడించాయి. మూడో ఉగ్రవాదిని ఇంకా గుర్తించాల్సి ఉంది. ఉగ్రవాదుల వద్ద కమ్యూనికేషన్ పరికరాలతో పాటు పెద్ద ఎత్తున ఆయుధాలున్నాయి. వాటిని బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రదాడి తరహా కమ్యూనికేషన్ డివైజెస్ ని గుర్తించారు. చైనా మేడ్ ఆల్ట్రాసెట్ డివైస్ ని రికవరీ చేశారు. అలాగే ఆటోమేటిక్ వెపన్స్, మ్యాగజైన్స్, గ్రెనేడ్స్ ని ఎన్కౌంటర్ స్పాట్లో గుర్తించారు. ఆపరేషన్ కెల్లర్ ఆపరేషన్ సింధూర్కు కొనసాగింపు అనుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది మరణించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కదలికలపై భారత సైన్యం దృష్టి పెట్టింది. మే ఏడున ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. The Resistance Front T R F chief Shahid Kuttay ఈ దాడికి కీలక సూత్రధారిగా గుర్తించారు. తొలి దాడిలోనే అతన్ని చంపేశారు. షోపియాన్ జిల్లా ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా ఉంది. టీఆర్ఎఫ్ వంటి సంస్థలు స్థానిక యువతను రిక్రూట్ చేస్తూ పౌరులు, భద్రతా బలగాలపై దాడులు చేస్తున్నాయి. ఈ ఆపరేషన్ ఈ ప్రాంతంలో ఉగ్రవాద బెదిరింపును తగ్గించడం, శాంతి భద్రతలను పునరుద్ధరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఆపరేషన్ ద్వారా భారత భద్రతా బలగాలు ఉగ్రవాదుల ఆయుధ నిల్వలు, కమ్యూనికేషన్ నెట్వర్క్లు మరియు లాజిస్టికల్ మద్దతును ధ్వంసం చేయడానికి ప్రణాళికలు అమలు చేస్తున్నాయి.
ఎంతటి దుర్మార్గుడైనా అమ్మ దృష్టిలో మంచివాడే. కొడుకును సన్మార్గంలో నడిపించడానికి నిరంతరం తల్లి తాపత్రయపడుతూనే ఉంటుంది. కానీ ఆమె మాటల్ని పెడచెవిన పెట్టిన ఓ ఉగ్రవాది సైన్యం చేతిలో హతమయ్యాడు. ఈ ఉదయం జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా త్రాల్ ప్రాంతంలోని నాదిర్ గ్రామంలో జరిగిన ఎదురుకాల్పుల్లో జైషే మహమ్మద్ ముఠాకు చెందిన అమీర్ నజీర్ని భారత సైన్యం మట్టుబెట్టింది. అయితే ఈ ఘటన జరగడానికి కొద్దిసేపటికి ముందే అతడు తల్లి సోదరితో వీడియో కాల్లో మాట్లాడాడు. ఆర్మీ ఎదుట లొంగిపోవాలని వారిద్దరూ ఎంత చెప్పినా వినలేదు. ఆర్మీని ముందుకు రానివ్వండి, వారి సంగతి చూస్తానంటూ పొగరుగా సమాధానమిచ్చాడు. వాళ్ళు ఎంత ప్రాధేయపడినా పొమ్మన్నాడు. ఇదే ఘటనలో మృతి చెందిన మరొక ఉగ్రవాది ఆసిఫ్ అహ్మద్ షేక్ సోదరితోనూ నజీర్ మాట్లాడాడు. తన సోదరుడు గురించి ఆమె ఆరా తీస్తే తన దగ్గరే ఉన్నాడని బదులిచ్చాడు. అక్కడికి కొద్దిసేపటి తర్వాతనే ఎన్కౌంటర్ జరిగింది. ప్రస్తుతం ఆ వీడియో కాల్ ఫుటేజ్ వైరల్ అవుతోంది.
జమ్మూ కాశ్మీర్లోని నాదిర్ గ్రామంలోని ఓ ఇంట్లో ముగ్గురు ఉగ్రవాదులు దాక్కున్నట్లు కనిపెట్టిన సైన్యం వారిని చుట్టుముట్టింది. లొంగిపోవాలని హెచ్చరించింది. దీంతో ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఎదురు కాల్పులు జరిపిన భద్రతా బలగాలు ఆ ముగ్గురిని మట్టుబెట్టాయి. హతులను ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్వని, యావర్ అహ్మద్ భట్గా గుర్తించారు. పహల్గాం ఉగ్రదాడిలో వీరి హస్తముందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరగడం నలభై ఎనిమిది గంటల్లో ఇది రెండోసారి. మంగళవారం షోపియాన్ ప్రాంతంలోని జిన్పాతర్ కెల్లర్లో చోటు చేసుకున్న ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే ముఠా సభ్యులుగా గుర్తించారు.
सामने भी देख लिया, मैं भेज दिया ना इधर ही।
वो है जो बस स्टैंड के नीचे।
سُہ چھا سُہ لگیو میانہِ بایو کتہِ چھُ سُہ میون بوے۔ ترٛٲوِو أمِس دروازٕ یَلہٕ یہِ کُن۔ تُل ما ہیٚیِو ٹٮ۪نشن۔
టెర్రర్ ఫ్రీ కాశ్మీర్ దిశగా ఉగ్రవేట కొనసాగుతోంది. ఉగ్రవాదుల ఏరువేతే లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు అనుగుణంగా ముష్కరులను వెంటాడి వేటాడుతున్నారు. పెహల్గాం దాడిలో అమాయకులను హతమార్చిన టెర్రరిస్టులను అంతం చేస్తున్నారు. ఇవాళ పుల్వామా జిల్లా నాదిర్లో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు లష్కరే తోయిబా ఉగ్రవాదులను మట్టుబెట్టారు. వీరిలో ఆసిఫ్ షేక్ పహల్గాం ఉగ్రదాడి నిందితుడు. రెండు రోజుల్లో ఇద్దరు పహల్గాం దాడి నిందితులు హతం కావడంపై హర్షం వ్యక్తమవుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
పాకిస్తాన్తో ప్రస్తుతం సీజ్ ఫైర్ ఒప్పందం కొనసాగుతున్నప్పటికీ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులను వదిలిపెట్టేది లేదు అనేది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగానే ప్రస్తుతం పెద్ద ఎత్తున ఆర్మీ భద్రతా బలగాలు ఆ అడవుల్లో కూంబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను సోఫియాన్లో ఉన్నటువంటి అడవుల వద్ద ఉన్నాను. ఏదైతే జిన్ పాతర్ కెల్లర్ ఉందో ఈ కెల్లర్ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ ప్రాంతంలోనే మనకు కనిపిస్తుంది. ఇక్కడనే నిన్న ఉగ్రవాదులు దాక్కున్నారు. దాంతో ఉగ్రవాదులు అక్కడ ఉన్నారనే సమాచారం తెలుసుకున్నటువంటి అటు భద్రతా బలగాలు పూర్తి స్థాయి నిఘా సమాచారంతో కూంబింగ్ మొదలుపెట్టాయి. దాంతో ఉగ్రవాదులు దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆ దాడుల్లో ఒకవైపు ఎక్కడైతే దాడులు జరిగినటువంటి ప్రాంతంలో కంటిన్యూగా జరిగినటువంటి దాడులు కుల్గాం నుంచి మొదలవుతే ఇక్కడ ఉన్నటువంటి సోఫియాన్, ఆ తర్వాత ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కెల్లర్ వరకు కూడా సాగింది. అందుకే ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ కెల్లర్ అని ఆ భద్రతా దళాలు ఒకవైపు స్పష్టం చేస్తే, మరో పక్క మనకు కనిపిస్తున్నటువంటి ప్రాంతాలు ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి సుక్రి కొండలు అంటారు. ఇవి ఒకప్పటి నుంచి అంటే మొదట ఏ విధంగానైతే దక్షిణ కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు ఇది పెద్ద ఎత్తున శిబిరంగా ఉంది. ఆ తర్వాత అటు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు కూడా ఈ కొండల్లోనే దాచుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత జైషే ముజాహిద్దీన్ ఇవన్నీ కూడా దాచుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఈ కొండలన్నీ కూడా the resistant ఫ్రంట్కి సంబంధించి వాళ్ళందరూ ఉగ్రవాదులు ఇక్కడే ఉంటున్నట్టుగా కూడా అనుమానాలు ఉన్నాయి. అందుకోసమే పహల్గామ్ ఉగ్ర దాడి ఘటనలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ కోసం కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే భద్రతా బలగాలు ఇక్కడ కూంబింగ్ జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెనక్కి వెళ్ళినా కొద్దీ పెద్ద ఎత్తున కొండలు ఉంటాయి. దాంతో ఈ కొండల ప్రాంతాన్ని మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. ఒకవైపు అంటే ఇప్పటికే ముగ్గురు ఉగ్రవాదులను ఏ విధంగానైతే అటు మట్టు పెడితే ఇంకా అంటే గతంలో ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ప్రతి ఉగ్రదాడి వెనక ఈ సోఫియాన్ ప్రాంతం కావచ్చు, పుల్వామా ప్రాంతంలో కావచ్చు, మరో పక్క కెల్లర్ ప్రాంతంలో ఏదైతే షెల్టర్ తీసుకొని ఉన్నటువంటి ఉగ్రవాదులు కనిపించారు. అంతేకాదు, మనం కొద్దిసేపటి క్రితమే ఏ విధంగానైతే రెగ్యులర్గా చూస్తూనే ఉన్నామో వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, వాళ్ళ దగ్గర కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఉన్నాయి, తర్వాత డబ్బులు కనిపిస్తున్నాయి, గ్రెనేడ్స్ వాడుతున్నారు. ఈ విధంగా ఎన్నో మ్యాగజైన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ విధంగా వాళ్ళని ఎదుర్కొనేందుకు భారత భద్రతా దళాలు సైతం పెద్ద ఎత్తున ఇప్పుడు సోఫియాన్ పక్కనే ఉన్నటువంటి అడవుల్లో కూంబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి గ్రౌండ్ జీరో నుంచి రాజు, NTV.
దక్షిణ కశ్మీర్ ఉగ్రవాదులకు స్థావరంగా మారింది. పుల్వామా, షోపియాన్ ప్రాంతాలను ఉగ్రవాదులు అడ్డాగా మార్చుకున్నారు. జైషే మహమ్మద్ సహా మరికొన్ని ఉగ్ర సంస్థలు ఇక్కడ తిష్టవేశాయి. పాక్లో శిక్షణ పొందిన టెర్రరిస్టులు ఇక్కడ మకాం వేశారని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. దీంతో దక్షిణ కశ్మీర్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్పై ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇచ్చిన ఆదేశాలతో అణువణువున గాలిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
దక్షిణ కాశ్మీర్ కనిపిస్తుంది. ఈ దక్షిణ కాశ్మీర్లో ఉన్నటువంటి సోఫియాన్ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఏదైతే కెల్లర్ లాంటి ప్రాంతాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఉగ్రవాదులకు స్థావరాలుగా ఉన్నాయి. దాంతోనే పెద్ద ఎత్తున ఈ ప్రా ఈ ప్రాంతాల్లో కూంబింగ్ జరుగుతూనే ఉంది. ముగ్గురు ఉగ్రవాదులను ఇప్పటికే హతం చేశారు. మనం చూస్తున్నాము ఈ సెటప్ ఏదైతే ఉందో, అంటే ఒకవేళ దాడులు జరిగితే వెంటనే ఇక్కడ నుంచి వాళ్ళపైన దాడులు చేసేందుకు ఎన్నో చోట్ల ఇటువంటి సెటప్స్ అన్ని కూడా భద్రతా బలగాలు ఏర్పాటు చేసుకొని ఉన్నాయి. మనకు పక్కనే కనిపిస్తున్నటువంటి కొండలు కావచ్చు, ఆ వెనక ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న గ్రామాల్లో ఒక రకంగా ఉగ్రవాదులంతా కూడా తిష్ట వేస్తుంటారు. ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సుక్రు కొండలు ఏవైతే ఉన్నాయో ఈ సుక్రు కొండల్లోనే లష్కరే తోయిబా స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. ఇక ఆ తర్వాత ఈ కొండలకు సంబంధించి మనం చూస్తున్నాము జైషే మహమ్మద్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి సంస్థలు ఇప్పుడు the terrorist front కూడా ఇక్కడే, రెసిడెంట్ ఫ్రంట్ కూడా ఇక్కడే నుంచే కార్యకలాపాలు సాగిస్తుంది. అందుకోసమే ఈ కొండల్లో వాళ్ళకు సంబంధించినటువంటి పూర్తి ఏ విధంగానైతే ముగ్గురిని భద్రతా దళాలు అంతమొందించడమే కాకుండా మరో పక్క ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఏదైతే ఇంకా మరికొంతమంది ఎవరైతే పాకిస్తాన్లో శిక్షణ పొందినటువంటి టెర్రరిస్టులంతా కూడా ఇదే ప్రాంతంలో ఉన్నారని చెప్పి భద్రతా బలగాలు భావిస్తున్నాయి. అందులో భాగంగానే ఇప్పటికే వాళ్ళందరినీ మట్టు పెట్టేందుకు పెద్ద ఎత్తున కూంబింగ్ చేస్తుంది. ఇంకా చెప్పాలంటే షోపియాన్ లాంటి ప్రాంతాన్ని యాపిల్ టౌన్ అంటారు. ఇక్కడ మొత్తం యాపిల్ చెట్లే ఉంటాయి. కానీ స్వీట్గా ఉండేటటువంటి ఈ యాపిల్ చెట్ల మాటున ఉగ్రవాదులు కూడా తిష్ట వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే టెర్రర్ ఫ్రీ కాశ్మీర్ కోసం పెద్ద ఎత్తున కూంబింగ్ నడిపిస్తున్నారు భద్రతా బలగాలు. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి సోఫియా నుంచి రాజు, NTV.
జమ్మూ కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సీజ్ ఫైర్ ఒప్పందంతో ఎల్ఓసి వద్ద ఉన్న గ్రామాలు కుదుటపడుతున్నాయి. మరోవైపు ఉగ్రవాదుల కోసం కొనసాగుతున్న భద్రతా బలగాల వేట ఇంకా కొనసాగుతోంది. నిన్న ముగ్గురు లష్కరే తోయిబా ఉగ్రవాదులను భద్రతా బలగాలు హతం చేశాయి. ఎన్కౌంటర్లో ఉగ్రవాదుల నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాజు అందిస్తారు.
కాశ్మీర్ కోసం ఒకవైపు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున ఉగ్రవాదులను ఖతం చేసేందుకు కూంబింగ్ చేస్తున్నాయి. నిన్న ఎక్కడైతే సోఫియాన్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను భారత దళాలు ఖతం చేశాయి. అందులో వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి వస్తువులను మనం చూస్తున్నాము. ఏ విధంగానైతే వాళ్ళు వాడినటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కావచ్చు, ఆ తర్వాత వాళ్ళు ఉపయోగించినటువంటి ఏకే ఫార్టీ సెవెన్ గన్ చూస్తున్నాము, వాళ్ళు ఉపయోగించినటువంటి డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఆ భారత ఆర్మీ క్యాంపులో మొత్తం వచ్చినా సరే వెంటనే దాడి చేసేందుకు వాళ్ళు గ్రనైట్స్, దాంతోపాటు పెద్ద ఎత్తున ఉన్నటువంటి బుల్లెట్స్, ఈ ఫ్రేమ్స్ అన్ని కూడా వాళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. మరోపక్క ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ పరిస్థితిని మనం ఒకసారి చూస్తే నిజంగా అంటే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో అత్యాధునిక ఆయుధాలను పూర్తిగా కవర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏ విధంగానైతే మనం చూస్తున్నామో ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు మనం చూస్తున్నాం. వాళ్ళ జాకెట్స్, ఆ తర్వాత వాళ్ళు ఉపయోగించినటువంటి జాకెట్ మీద ఇంకా రక్త మార్కలు కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా బ్లడ్ కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న భారత ఆర్మీ వీళ్ళను చంపేసింది. ఎందుకంటే టెర్రరిస్టులు మొత్తం కూడా సోఫియాన్ వద్ద ఉన్నటువంటి కెల్లర్లో వాళ్ళు దాక్కున్నట్టుగా తెలిసింది. దానికి అనుగుణంగానే వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక మరోపక్క ఇప్పటి వరకు మనం చూస్తున్నాము ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఏకే ఫార్టీ సెవెన్లు ఉన్నాయి మనం చూస్తున్నాము. ఈ రెండు ఏకే ఫార్టీ సెవెన్ల ద్వారానే భారత భద్రతా బలగాల మీద దాడి చేసేందుకు వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇక మరోపక్క వాళ్ళ మ్యాగజైన్స్ చూస్తున్నాము. ఏ విధంగానైతే మ్యాగజైన్స్ ఉన్నాయో ఈ మ్యాగజైన్స్ ను మనం చూస్తున్నాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది మ్యాగజైన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో అదే సమయంలో మూడు గ్రెనేడ్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. గ్రెనేడ్ చూడొచ్చు, అంటే ఏ క్షణానైనా సరే దాడి చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో చనిపోయినటువంటి వ్యక్తిది ఫోటో కూడా మనం చూస్తున్నాము. ఫోటోను కూడా వాళ్ళ పర్సుల్లో దొరికాయి, రెండు పర్సులు, దాంతోపాటు వాళ్ళు ఉపయోగించినటువంటి డబ్బులు. ఇక మరోపక్క మనం చూస్తున్నాము ఒక పవర్ బ్యాంకును కూడా వాళ్ళు ఉపయోగించారు. వాళ్ళు ఉపయోగించినటువంటి పవర్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవి. ఇక వాళ్ళు ఉపయోగించినటువంటి బుల్లెట్స్ కూడా మనం చూస్తున్నాము. మరోపక్క ఇప్పటి వరకు అంటే ఏ విధంగానైతే NTV ఎప్పటికప్పుడు ఈ పరిస్థితులను ఒకవైపు అంటే పహల్గామ్ ఘటన నుంచి ఆ తర్వాత పాకిస్తాన్ భారత్ల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, పూంచ్ రాజౌర్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మనం చూపిస్తున్నాం. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఏ విధంగానైతే మనం చూస్తున్నామో ఎక్కడైతే సోఫియాన్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను అంతమొందించారో అందులో ముగ్గురు ఉగ్ర ఉగ్రవాదుల వద్ద ఉన్నటువంటి మొత్తం కూడా అంటే ఒకవైపు వాళ్ళు ఎదురుకాల్పులు జరిపినా కూడా భారత భద్రతా బలగాలు వాళ్ళని ఎదుర్కొన్నాయి. మరోవైపు ఇంకా కూంబింగ్ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాము వాళ్ళు ఉపయోగించినటువంటి ప్రతీది కూడా ఇక్కడ పెట్టారు. అంటే అడవుల్లో ఉంటే కూడా వాళ్ళు ఏ విధంగా సేఫ్ గా ఉంటున్నారు ఏంది అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాము. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు నెలకొన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. మొత్తానికి ఇప్పటి వరకు గ్రౌండ్ జీరోలో జరుగుతున్నటువంటి ప్రతి మూమెంట్ తో పాటు ఒకవైపు ఏ విధంగానైతే జరుగుతున్నటువంటి పరిణామాలు ఉన్నాయో వాటన్నిటిని ఎప్పటికప్పుడు NTV గ్రౌండ్ జీరో నుంచి అందిస్తూనే ఉంది. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రాజు, NTV.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.